హాయ్ గైస్, ఈరోజు అయితే మా మమ్మీ చేపల కర్రీ చేస్తుంది అనమాట. చేపలా చేపలా?
చేపలు.
చేపల కర్రీ. ఓ గాడ్, ఇవేం చేపలు?
కొంచెం
కోయిన్ చేప అంట. కోయిన్ చేప అంటే మోస్ట్లీ బయట నుంచి కట్ చేపించుకుంటావు, ప్రతిసారి నువ్వే కట్ చేస్తావా?
నాకు రాదు ఇది.
మా మమ్మీకి రాదంట, బట్ ట్రై చేస్తుంది. ఫస్ట్ టైం ట్రై చేయడం, చూద్దాం ఎలా చేస్తుందో. అంత కష్టపడకూడదు మమ్మీ, ప్రొఫెషనల్గా చేయాలి. You have to be a professional. Oh God, sorry fish. నీకు ఒకటి తెలుసా, భగవద్గీత మహాభారతమా? వేరే జంతువుల్ని చంపుకొని తింటే మనుషులు
నువ్వు చేప
కుంభిపాకంలో కాదు, నిజం మమ్మీ, నిన్ననే చదివాను. కుంభిపాకం అని ఉంటుంది చూడు, మనం అపర అపరచిత్రుడిలో వాడు నూనెలో వేసి వేపేస్తాడు చూడు, కుంభిపాకం శిక్ష పడుతుందంట.
భగవద్గీత చదువుకో
ప్రతి తప్పుకి ఒక శిక్ష. మా రాకీకి ఫిష్ కావాలంట. ఏం కావాలి రాకీ? ఫిష్ కావాలా? రాకీ ఫిషా? నాది. వాడికి ఫిష్ అంటే ఏంటో అన్నీ తెలుసు. మమ్మీకి సరిగ్గా రాదు, సో ట్రై చేస్తుంది. ప్రతిసారి అయితే వాళ్ళు కట్ చేసి ఇచ్చేస్తారంట, ఈసారి మమ్మీ ట్రై చేస్తుంది. స్పీడ్ స్పీడ్గా చేస్తారు కదా మమ్మీ ఇలా చేయడం వాళ్ళు.
బాగా చేస్తాను.
మా ఊర్లో మా ఊర్లో మోస్ట్లీ ప్రొఫెషన్ చేపలదే కదా, సో చాలా స్పీడ్. అంతేనా?
తోము కొత్తాం.
ఇస్తాం ఇస్తాం అమ్ము, ఇస్తాం ఇస్తాం, కూర్చో. అయితే నేను ఇంకొకటి చూసాను, ఫిషింగ్ చేయడం కొన్ని అయితే ఇట్లా నార్మల్గా చేస్తారు కదా. ఒక వీడియో చూసాను అనమాట, దాంట్లో ఫిషెస్కి మొత్తం షాక్ పెట్టి రాకీ ఫిష్ తిన్నాడు ఇప్పుడు, అసలు తిండిపోతాడు. ఫిష్ ఉత్తి చికెన్ బాగా తింటాడు. అయితే వాళ్ళు షాక్ కరెంట్ ఎలక్ట్రిక్ షాక్ కొట్టి వాళ్ళు ఫిషెస్ పడతారంట. అది చాలా తప్పు. ఇట్లా నార్మల్గా పట్టేది వేరే, కానీ I know ఇలా నార్మల్గా పట్టడం కూడా తప్పే, బట్ స్టిల్. ఓ ఫిషెస్ కట్ చేయడం అయిపోయింది, చిన్న చిన్న పీసెస్ మొత్తం. దాన్ని ఏమంటారు మమ్మీ, దానికి ఉండేది దాన్ని ఏమంటారు చెప్పు, తెలీదా? దాన్ని ఏమంటారు మీరు కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో పీసెస్ అయితే కట్ చేసేసింది మమ్మీ. మొత్తం కుక్ చేయడం చూపిస్తాను. మా రాకీ మళ్ళీ ఇంకొక పీస్ తింటున్నాడు. రాకీ నాకు, రాకీ నాకు, అమ్మో తిని వాటర్ తాగుతున్నాడు.
Okay, let's go cook. అడ్డం వస్తున్నావు మామీ. పీసెస్ కట్ చేసాము మమ్మీ. దీనికి ఇప్పుడు ఏం పెడతాం? పెట్టు, అన్ని పెట్టేసి తొందర.
శుభ అశుభ పనులను రెంటిని త్యజిస్తారు. అటువంటి జనులు భక్తితో నిండి ఉన్నవారు నాకు చాలా ప్రియమైన వారు. ఎవరైతే మిత్రుల పట్ల మరియు శత్రువుల పట్ల ఒక్కలాగే ఉంటారో, గౌరవం విడిచి ఉంటారో, దూషణ మరియు
ఇప్పుడు ఉప్పు కారం ఏమైనా వేయాలా? ఏంటిది, పసుపా?
కారం.
పొగడ్తని ఒక్కలాగే తీసుకుంటారు, మౌనముగా చింతన చేస్తుంటారో, తమకు లభించిన దానితో తృప్తిగా ఉంటారో, నివాస స్థానము పట్ల మమకారాసక్తి లేకుండా ఉంటారు, ఎవరి బుద్ధి స్థిరముగా నాయందే లగ్నమై ఉన్నదో, మరియు ఎవరైతే నాయందు భక్తితో నిండిపోయి ఉన్నారో అటువంటి వ్యక్తులు నాకు చాలా ప్రియమైన వారు.
మరి కారమా? అయ్యా, వీడియోలో పసుపులాగా అనిపిస్తుంది. కారం అండ్ కారం వేసింది. తర్వాత ఉప్పు వేయాలనుకుంటా. మ్యారినేట్ అంటారా దీన్ని, ఏదో అంటారు మొత్తానికి. నేను అంత వంట వండను కదా, నాకు తెలీదు.
ఎవరైతే నా శక్తిగలమైన ఈ జ్ఞానామృతమును గౌరవించి నాపై విశ్వాసముతో మరియు నేనే పరమ
బట్ చేపకి మొత్తం ప్రాపర్గా అంత పీల్చుకునేలాగా
కళ్ళు
లక్ష్యముగా భక్తితో ఉంటారో వారు నాకు అత్యంత ప్రియమైన వారు.
మనం స్పైసెస్ వేయాలి. కల్లుప్పు, ఇది గడ్డ గడ్డ ఉప్పులాగా కదా, గట్టిగా ఉంటుంది.
ఇది ఉపనిషత్తుల సారాంశము, బ్రహ్మ విద్య, యోగ శాస్త్రము, శ్రీకృష్ణార్జున సంవాదము అయిన శ్రీమద్ భగవద్గీతలో భక్తి యోగము అను పన్నెండవ అధ్యాయము.
నైస్ నైస్. మా డాడీ మా మమ్మీని పిలుస్తున్నాడు. పసుపు అంతేనా? కలపాలి ఎప్పుడు?
కలిపేసి ఉంచుతాను.
అవి మానవ సహజ దోషములుగా పెద్ద మనసుతో మన్నించి ఈ ప్రయత్నానికి ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను.
అన్ని పీసెస్ కతుక్కునేలాగా అనమాట. వావ్,
ఈ తెలుగు అనువాదం
చూపి. Nice nice mom.
Bhagavad Gita పదిహేడవ అధ్యాయము శ్రద్ధాత్రయ విభాగ అర్జున.
Okay, ఇది ఎంతసేపు ఉంచాలి ఇలాగా?
ఉల్లిగడ్డలు కోసే వరకు.
ఉల్లిగడ్డలు కోసేంత వరకు ఉంచాలంట. అది కట్ చేసేసి తీసుకొస్తా. సో ఫస్ట్ ఆయిల్ చాలు మమ్మీ. యా చాలు మమ్మీ, అంత ఆయిల్ తినకూడదు. ఓకే, నా వాట్, ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి. ఓకేనా? నువ్వు ఫ్రేమ్లోకి వస్తలేవులే. ఓకే, స్టార్ట్. ఫస్ట్ ఉల్లిపాయలు. ఓ, నా మీద పడుతుందేమో. Mom, you wanna kill me? వేసేయి, అన్నీ వేసేవా? ఉల్లిపాయలు yellow colour, brown colour change అవ్వాలా? అవసరం లేదా? ఉత్తి తినచ్చా? మరి అయ్యి ఎందుకు ఉంచుతున్నావు? అయ్యి ఎందుకు ఉంచుతున్నావు?
సరదా ఐదు నిమిషాలు.
ఫైవ్ మినిట్స్ ఉంచాలంట. Let's see five minutes తర్వాత కలర్ చేంజ్ అవుతుందో లేదో. ఓ ఫస్ట్ వెల్లుల్లిపాయ అండ్ then ఏంటి ధనియాలు.
ధనియాలు,
అంతేనా మసాలాకి? ఇంకేమేవా?
జీలకర్ర.
జీలకర్ర. చూసారు కదా, అది ఇందాక పసుపు పెట్టింది.
అంతే.
అంతేనా? ఇంకేం యాడ్ చేయం. సో ఇది మిక్సీ పట్టాలి ఇప్పుడు. యో, let's go mixie పట్టుడు.
నువ్వు వీడియోగ్రాఫర్వా బ్రో? వీడియోగ్రాఫర్ వండిన తర్వాత నేందనా అంతేనా?
అంతే కాదు నీళ్ళు
ఇటు చూపి. ఆపేసావా? పెంచావా?
ఆపలే.
ఏం చేయాలి ఇప్పుడు? దేనికి దానికి ఆనియన్స్ అవన్నీ అతుక్కునేలా చేయాలా? ఓహో, కల్ కలిసిపోకూడదా?
ఏ ఏ అలా చూడు
ఇప్పుడు తర్వాత ఏం చేస్తావు? మసాలా
అక్కడ ఎవరు చూడు.
తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలా? గ్రేవీ ఫామ్ అవ్వడానికా? కూర ఫామ్ అవ్వడానికి కదా? అంతేనా? కొంచెం ఉంచాలా?
చింతపండు.
సో అబ్బా అప్పుడే కుక్ అయిపోతున్నట్టు ఫీలింగే వస్తుంది నాకైతే. సో దాంట్లో చింతపండు వేస్తుంది టేస్ట్ కోసం. చాలు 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 సరసాలు చాలు చాలు. ఇంకా ఇంకా దాన్ని వాష్ చేసేస్తావా? గ్రేవీ ఫామ్ అయ్యేది మొత్తం కనిపిస్తుంది. లైక్ వాటర్ అండ్ చింతపండు రసం కలిపి గ్రేవీలో ఫామ్ అయిపోతుంది కావచ్చు. Taste crazy, wow. ఆకలేస్తుంది ఇప్పుడే నాకు. వేడి వేడి అన్నంలో మంచిగా చేపలు వేసుకొని తింటుంటే వావ్. ఇంకెంత చింతపండు మమ్మీ? ఓకే, ఇది ఎంతమందికి సరిపోద్ది మమ్మీ? నలుగురు తినొచ్చా?
అయ్యో.
నలుగురు తినొచ్చా? ఓకే. ఏమి రింగా రింగా రోజెస్, ప్రతిదానికి రింగా రింగా రోజెసా? Okay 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 okay, keep it back. అంత వేడిది ఎలా పట్టుకుంటుందో ఏంటో. మంట. నైస్.
సరే
సో ఇది ఎంతసేపు ఉంచాలి ఇప్పుడు? నువ్వు మసాలా తీసావు కదా, అది ఎప్పుడు వేస్తావు మరి? మిక్సీ పట్టాలి ఇప్పుడు. ఓకే, మనం ఏదైతే మసాలా తీసుకున్నామో అది మిక్సీ పడుతుంది అనమాట మమ్మీ. సో that దాంట్లోకి వేయొచ్చు అని చెప్పి. అయిందా? కొద్దిగా వాటర్ వేయాలా? కొంచెం అంటే కొంచెం వాటర్, సో that అది కొంచెం అవ్వాలి కదా, లేకపోతే పొడి పొడిగానే ఉంటుందేమో. జస్ట్ కొద్దిగా వాటర్ చాలు. What? Okay చూపి. అంతేనా? ఓకే.
మనం ఏదైతే మసాలా తీసుకున్నామో అది మిక్సీ పడుతుంది అనమాట మమ్మీ, సో that దాంట్లోకి వేయొచ్చు అని చెప్పి. అయిందా? కొద్దిగా వాటర్ వేయాలా? కొంచెం అంటే కొంచెం వాటర్, సో that అది కొంచెం అవ్వాలి కదా, లేకపోతే పొడి పొడిగానే ఉంటుందేమో. జస్ట్ కొద్దిగా వాటర్ చాలు. What? Okay చూపి, అంతేనా? ఓకే. ఏం పేస్ట్ ఇది? జీలకర్ర, నువ్వులు,
జీలకర్ర, ధనియాలు, ఎల్లుల్లిపాయ.
ఎల్లుల్లిపాయ, అల్లం ఇవన్నీ ఇరా దీంట్లో. బాగదా టేస్ట్? వావ్ వావ్, స్పూన్తో కలపొచ్చు కదా,
కలిసిపోతుంది.
కలిసిపోతుందా?
స్పూన్తో కలుపుకోవాలి.
నేను ఇక్కడికి వచ్చినప్పుడల్లా అరుస్తున్నాడు వాడు, నేను తినేస్తున్నా అనుకుంటున్నట్టున్నాడు. సో అయిపోతుందా?
రెండు రెండు నిమిషాలు ఉంచేసి.
ఓ సో వేడి వేడి ఫిష్ కర్రీ డన్. కొత్తిమీర వేస్తుంది లాస్ట్కి. దాన్ని మళ్ళీ కలపాల్సిన అవసరం ఉండదు కదా. అంతే గైస్, మీరు కూడా ఎవరైనా ఇది ట్రై చేస్తే డెఫినెట్గా కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఏమైనా యాడ్ చేయొచ్చు అనుకుంటే కూడా కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. బాయ్.